కాకినాడ మ్యూజికల్ గ్రూప్ వారు ఇచ్చారు. దాన్ని స్వయంగా పద్మభూషణ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అందజేశారు. తర్వాత తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో రోటరీ క్లబ్ వారు సాంస్కృతిక రంగంలో త్రినాథరావు గారు చేసినటువంటి సేవకు వారికి అత్యంత ఘన సన్మానం చేశారు. అది ఈ నెల ఇరవై ఆరున అంటే మొన్న సరిగ్గా మూడు రోజుల క్రితం జరిగింది. తర్వాత మచిలీపట్నంలో ఇరవై ఐదవ తారీఖున పోయిన శనివారం నాడు వెన్నెల కల్చరల్ ఆర్గనైజేషన్ బందరు సంస్థ వాళ్ళు గాయక రత్న అనేటువంటి బిరుదుతో వారిని సత్కరించారు. నిజంగా ఆయన కంఠం వింటుంటే తెలుస్తుంది, ముందు మంచి కంఠం ఉంటే ఎటువంటి పాటనైనా అవలీలగా పాడుకోవచ్చు. శ్రావ్యమైనటువంటి కంఠంతో మధురంగా గానం చేశారు. చిన్న ప్రోగ్రాం అయినా చిన్న వేదిక అయినా ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నా లేకున్నా పాడి రంజింప చేయటం అది పెద్ద కళ అసలు. అటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి వారే కాబట్టి వెంటనే వచ్చి పాడారు. ఒక్కసారి మళ్ళీ మనకి వారికి మన అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ధన్యవాదాలు. ఇప్పుడు వెంటనే సభా కార్యక్రమం. అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఎస్బీఐ గాయక రత్న బిరుదాంకితులు శ్రీ హెచ్ త్రినాథరావు గారు వారే ఈనాటి సభాధ్యక్షులు. ఎందుకంటే సాంస్కృతిక సంస్థలతో అత్యున్నత అత్యున్నత సంబంధం ఉన్నటువంటి బాబు, అది వాల్యూమ్ కొంచెం కంట్రోల్ చూడు, బ్లర్ వస్తుందంట, కొంచెం తగ్గించు. నేను ఇంతగా దూరం పెడితే మళ్ళీ సరిగ్గా వస్తుందో లేదో నాకు డౌట్. ఇప్పుడు బాగానే ఉందా? వైర్ టచ్ చేస్తున్నందుకు ఆ ప్రాబ్లమా? ఓకే ఓకే, అయితే మళ్ళీ మామూలుగానే ఉంచు. మరి ఈనాటి సభాధ్యక్షులు త్రినాథరావు గారు. ఇక ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు మన Hyderabad Doordarshan senior programme executive ప్రసార కళా ప్రవీణ డాక్టర్ ఓలేటి పార్వతీశం గారు. ఓలేటి పార్వతీశం గారు గొప్ప వక్త, సాహితీవేత్త, విమర్శకులు, అన్ని సాహిత్య రంగంలో ఒక విశిష్ట వ్యక్తి. అటువంటి వారు ఈరోజు ముఖ్య అతిథి. ఇక ఈనాటి కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొంటున్నారు ప్రముఖ సాహితీ మూర్తి అయినటువంటి డాక్టర్ ముక్తేవి భారతి గారు. ముక్తేవి భారతి గారు ప్రముఖ సాహితీవేత్తయే కాకుండా వారు వారి కంఠం చాలా కంచు అని ధ్వనిస్తూ ఉంటుంది. వారి ఆల్ ఇండియా రేడియోలో వారి ప్రసంగాలు వింటే తెలుస్తుంది. నేను నిజంగా వారి అభిమానిని. మరి వారు ఈరోజు విశిష్ట అతిథి. తర్వాత ఈనాటి కార్యక్రమానికి మరొక విశిష్ట అతిథి సాహితీమూర్తి శ్రీ ఇనుకొండ నరసింహారెడ్డి గారు, సభా విరాట్ బిరుదాంకితులు ఆయన ఇనుకొండ నరసింహారెడ్డి గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరి తర్వాత మన కమలాకర సంస్థలకు వెన్నుదన్నుగా నిలుస్తూ అటు సంగీతంలోనూ ఇటు ఇతరత్రా కూడా ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గాయకులు, సంగీత దర్శకులైనటువంటి తాడేపల్లి రామదాసు గారు, వారు మాకు మరొక విశిష్ట అతిథి ఈ రోజు. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఒక రెండు కుర్చీలు వేదిక మీద వేస్తే మరి ఈరోజు కమలాకర సేవారత్న బిరుదునందు ఇక విద్యారంగంలో కమలాకర సేవారత్న పురస్కారం అందుకోబోతున్నటువంటి విద్యా సేవారత్న బిరుదాంకితులు శ్రీ ఆలపాటి శ్రీ నగేష్ గారు, వారిని సవినయంగా సాదరంగా మీ కరతాళాలతో వేదికపైకి ఆశీర్వాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈనాటి సభాధ్యక్షులు గాయకరత్న నట గాన కళారత్న అయినటువంటి త్రినాథరావు గారిని కోరుతున్నాను.
కార్యక్రమాన్ని జ్యోతి ప్రకాశంతో ప్రారంభిద్దాం. జ్యోతి ప్రకాశన చేయవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరినీ, మహిళ మహిళా అతిథుల్ని జ్యోతి ప్రకాశన కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. నాకు వచ్చిన నాలుగైదు పాటలు పాడి పెడదామని వస్తే సభాధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టారు. సభా మర్యాద ప్రకారం సభా సరస్వతికి నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథి, నాకు అత్యంత ఆప్తులు. మీరు ఏ సబ్జెక్ట్ ఇచ్చినా కానీ అనర్గళంగా ఆసువుగా ఎంతో చక్కగా మాట్లాడి సభికులందరినీ ఆకట్టుకునేటువంటి గొప్ప వక్త. వారు సభను అలంకరించారంటే సభకే శోభ వస్తుంది. అటువంటి శ్రీ ఓలేటి పార్వతీశం గారికి, సాహితీ రంగంలో మణిరత్నం శ్రీమతి ముక్తేవి భారతి గారికి, మరో సాహితీవేత్త శ్రీ ఇనుకొండ నరసింహారెడ్డి గారికి, మధుర గాయకులు నాకు ప్రియమిత్రులు శ్రీ తాడేపల్లి రామదాస్ గారికి, ఈనాటి సన్మాన గ్రహీతలు సంగీత సామ్రాజ్ఞి నాకు అత్యంత ఆప్తమైనటువంటి జయప్రద రామమూర్తి గారి మాతృమూర్తి శ్రీమతి ప్రేమ రామమూర్తి గారికి, ఇప్పుడే వారు నాకు విజిటింగ్ కార్డు ఇస్తే విజిటింగ్ కార్డు చూసి అవాక్ అయ్యాను. ఎన్ని డిగ్రీలు అంటే ఒక్క వ్యక్తిలో ఇంత విద్యా పారంగత ఉంటుందా అనేది చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంకా విద్యార్థి గాని ఇంకా ఎంతో నేర్చుకోవాల్సిందని చెప్తున్నారు వారు శ్రీ ఆలపేట నగేష్ గారికి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. Kamalakar Charitable Trust పేరిట ఇరవై రెండవ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. Kamalakar రావు గారు వారు మన మధ్యన భౌతికంగా లేకపోయినప్పటికీ కూడా వారి శ్రీమతి భారతీదేవి గారు వారిని ఆచంద్రార్కం మనందరి మధ్యన మన మనసుల్లో మెదిలేటట్టుగా ప్రతి సంవత్సరం కూడా చక్కగా వార్షికోత్సవాలు చేస్తూ వారిని తలుచుకుంటూ ఎన్నో చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఎంతో సమాజ సేవ చేస్తున్నారు. వారిని మనసారా అభినందిస్తున్నాను. వారు ఇలాగే ముందు ముందు కూడా ఎన్నో చక్కని కార్యక్రమాలు చేయాలని, వారి వెన్నంటే మేమంతా ఉంటామని తెలియజేసుకుంటూ ఇప్పుడు ముఖ్యంగా సత్కార కార్యక్రమాలను ప్రారంభిద్దాము. తర్వాత మిగతా వక్తలు ప్రసంగిస్తారు. శ్రీ పవన్ కుమార్ గారిని సత్కార కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుకుంటున్నాం.